ఏపీలో పోలింగ్ ముగిసింది, ఎలక్షన్ హీట్ అయితే కొనసాగుతోంది. ఇంకా ఈ హీట్ చల్లారకుండానే తమ అభ్యర్థి గెలుస్తాడంటే తమ అభ్యర్థి గెలుస్తాడంటూ ఈ విధమైనటువంటి ప్రచారం సాగుతూ ఉంది. ప్రస్తుతం పిఠాపురంలో చూస్తే పవన్ కళ్యాణ్ గెలుస్తాడంటూ జన సైనికులు, వీర మహిళలు అనుకుంటున్నారు. అయితే వీరు ఒక అడుగు ముందుకేసి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే ఒక సెంటెన్స్ని వైరల్ చేస్తున్నారు. అటు సోషల్ మీడియాలోను కొంతమంది అయితే బైక్ వెనకాల కూడా రాయించుకుంటున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే రేపు ఈ వాక్యం బాగా వైరల్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ టైటిల్తో సినిమా వచ్చినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. అదేంటంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనేది ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ చేయడం చూస్తున్నారు జన సైనికులు. సోషల్ మీడియాలో వారికి సంబంధించిన గ్రూప్స్లో విపరీతంగా ఈ వాక్యం అయితే ట్రెండింగ్ అవుతూ ఉంది. ఎంతవరకు ట్రెండ్ అవుతుంది, నిజంగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తారు, ఇవన్నీ కూడా నాలుగో తారీఖున తెలుస్తాయి. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి ఇంకా రిజల్ట్స్ డిక్లేర్ చేయలేదు. సో డిక్లేర్ చేయకుండా మనము అనౌన్స్ చేయడానికి లేదు. ఎవరు గెలుస్తారనేది మనకు కూడా తెలియదు. అవన్నీ కూడా ఈవీఎంలో ఉన్నాయి కాబట్టి రేపొద్దున ఒకవేళ జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కోరుకున్నట్టు కళ్యాణ్ గారు గెలిస్తే ఈ వాక్యం బాగా పాపులర్ అయ్యే అవకాశం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇది ఎవరైతే క్రియేట్ చేశారో తెలియదు, కానీ మొత్తానికైతే వాక్యం కూడా బాగుంది. అంటే ఇప్పుడు మనం పూర్వం రోజుల్లో చాలామంది పెద్దవాళ్ళు అంటుంటారు, రెడ్డి గారి అబ్బాయి, చౌదరి గారి అమ్మాయి, నాయుడు గారి పిల్ల, ఇలా ఉంటాయి కదా, ఆ టైప్లో అనిపిస్తుంది ఇది కూడా. మొత్తానికైతే ఒక సెంటెన్స్ని అయితే ట్రెండ్ చేస్తూ ఉన్నారు జన సైనికులు.